నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
గంగవరం DVR సైనిక్ స్కూల్ ప్రారంభోత్సవం అనంతరం విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ప్రసంగించారు. పెద్దలు డాక్టర్ వెంకటేశ్వరరావు నాయకత్వంలో ఈ రోజు సైనిక్ స్కూల్ను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. మారుమూల ప్రాంతానికి ఏకంగా ఒక సైనిక్ స్కూల్ను తీసుకురావడం జరిగిందన్నారు. పేదరికం నుంచి బయటకు రావాలంటే అద్భుతమైన విద్యను అందించాల్సిన అవసరం ఉందని, విద్య వల్లే మన జీవితాల్లో అద్భుతమైన మార్పులు వస్తాయన్నారు.
అన్కండిషనల్గా మనం ప్రేమించేది మన తల్లి. ఈరోజు పెద్దలు డాక్టర్ వెంకటేశ్వరరావు గారు సుందర్ పిచ్చయ్య గారి గురించి చెప్తుంటే నిజంగానే నేను ఆశ్చర్యపోయాను. కానీ మన ఇంట్లో తల్లుల త్యాగాల వల్ల మనందరం చదువుకోగలుగుతున్నాం. తల్లుల త్యాగాల వల్ల మనం ఈరోజు ఈ స్థాయికి వస్తున్నాం. అందుకే మనందరం తల్లిని గౌరవించాలా. ఇల్లు దాటే ముందర తప్పనిసరిగా తల్లి ఆశీర్వాదం తీసుకుని బయలుదేరాలని ఇక్కడున్న పిల్లలందరినీ కూడా నేను కోరుకుంటాం జరుగుతుంది. ఈరోజు నిజంగానే నాకు చాలా ఆనందంగా ఉంది. పెద్దలు డాక్టర్ వెంకటేశ్వరరావు గారి నాయకత్వంలో ఈరోజు ఈ సైనిక్ స్కూల్ ఏర్పాటు చేసి మారుమూల ప్రాంతానికి ఏకంగా ఒక సైనిక్ స్కూల్ తీసుకొస్తాం జరిగింది. నేను బలంగా నమ్మేది, పేదరికం నుంచి మనం బయటికి రావాలి, కుటుంబాలు బయటికి రావాలంటే అద్భుతమైన విద్య అందించాల్సిన అవసరం ఉంది. విద్య వల్లనే మన జీవితాల్లో అద్భుతమైన మార్పులు అనేది వస్తుంది. ఆనాడు ఒక విజనరీ వ్యక్తి దగ్గుపాటి చెంచురామయ్య గారు, అంటే దగ్గుపాటి వెంకటేశ్వరరావు గారి తండ్రి, విద్య శక్తి ఏంటో తెలుసుకుని 1980లోనే ఒక అద్భుతమైన విద్యా సంస్థలు ఏర్పాటు చేశారు. దాంట్లో భాగంగా జూనియర్ కళాశాలలేమి, డిగ్రీ కళాశాలలేమి, పీజీ కళాశాలలేమి ఏర్పాటు చేసి నిరుపేద కుటుంబాల నుంచి వస్తున్న పిల్లలకి ఆనాడు నాణ్యమైన విద్య అందిస్తాం కూడా జరిగింది. ఈరోజు ఆయన చరిత్ర ముందుకు తీసుకెళ్లేదానికి మా పెద్దనాన్నగారు, పెద్దమ్మ గారు, నాకు తమ్ముడు సమానమైన హితేష్, ఇక్కడ చెల్లి నివి కూడా ఉంది. నివేదిత స్కూల్స్ పేరుతో అద్భుతమైన పాఠశాలలు కూడా ఈ కుటుంబం ఏర్పాటు చేస్తాం జరిగింది. అంటే ఒక మాటలో చెప్పాలంటే కేజీ నుంచి పీజీ వరకు ఒక అద్భుతమైన విద్య అందించాలనే లక్ష్యంతో ఈ కుటుంబం ఈరోజు పనిచేస్తాం జరుగుతుంది. ఇంకా ఈ సంవత్సరం నుంచే ఏకంగా ఒక సైనిక్ స్కూల్ ఏర్పాటు చేశారు. మనందరం చూస్తే
గతంలో 14-19లో మూడో స్థానంలో ఉంది మన ఎడ్యుకేషన్.
దాన్ని గత పరిపాలకులు 19వ స్థానానికి తీసుకెళ్లారు. తప్పకుండా పిల్లలు బాగా చదువుకుంటే, మంచి ఇలాంటి వసతులు కల్పిస్తే వారి భవిష్యత్తు బాగుంటుంది, రాష్ట్ర భవిష్యత్తు బాగుంటుంది, తప్పకుండా అగ్రస్థానం తీసుకెళ్ళాలని చెప్పేసి ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చిన చరిత్ర ఇప్పుడు వారు తీసుకున్నారు. కేజీ నుంచి పీజీ దాకా విలువలతో కూడినటువంటి పాఠ్య ప్రణాళికలు, అలాగే సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరు మీద కిట్లు కానీ ఇతర సౌకర్యాలు కానీ, అలాగే డొక్కా సీతమ్మ గారి మధ్యాహ్న భోజన పథకం, మరి ముఖ్యంగా టీచర్లకి, పేరెంట్లకి, పిల్లలకి ఒక మంచి వాతావరణం క్రియేట్ చేసే విధంగా పేరెంట్ టీచర్ మీటింగ్ అవ్వచ్చు. మొన్ననే చూసాం, తల్లికి వందనం, ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఇచ్చిన ఘనత ఈ యొక్క కూటమి ప్రభుత్వాన్ని అని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాను. తప్పకుండా రాజకీయం మాట్లాడాలా, మంచి చేసిన గురించి చెప్పాలా, చెడు చేసిన గురించి కూడా మనం మాట్లాడుకునే వాళ్ళు ఎప్పుడు కూడా మళ్ళా ముందుకు రాకుండా చూడాల్సిన బాధ్యత మనందరిది ఉంది. ఎప్పుడు కూడా ప్రజలకి మంచి చేయాలి అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు తపనతో పనిచేస్తూ ఉంటారు. మా అందరూ కూడా పరిగెత్తిస్తుంటారు, మేము ఆయనలా పరిగెత్తలేం, కానీ ఆయనకి తగ్గ తనయుడుగా అన్ని డిపార్ట్మెంట్లు కూడా కంటికి రెప్పలా కాపాడుకుంటూ రాష్ట్ర ప్రజల్ని కాపాడటంలో అగ్రస్థానంలో ఉన్నటువంటి లోకేష్ గారిని తప్పకుండా మనం బలపరచాలి. వారు చేసే ఆలోచనలు కింద తీసుకెళ్ళాలి. వారు చేసే ప్రతి ఒక్క సంక్షేమ పథకాల గురించి కూడా మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ ఇంత మంచి కార్యక్రమం అలా చేసినందుకు మా హితేష్ గారికి, అలాగే గోరంట్ల సుబ్బారావు గారికి, మీరు చేసినటువంటి మా కలెక్టర్ గారు మురళి గారికి, ఎస్పీ గారు బూడి గారికి, మా తమ్ముడు నరేంద్ర వర్మ గారికి, అలాగే మా సోదరులు కొండయ్య గారికి, గరటయ్య గారికి, మరి ముఖ్యంగా మా ఎనర్జీ మినిస్టర్ గారికి గొట్టిపాటి రవి, ఎందుకంటే ఇద్దరు స్థానికులు గొట్టిపాటి రవి గారు, ఏలూరు సాంబశివరావు గారు. సో గట్టిగా గట్టిగా చప్పట్లు కొట్టాలి గొట్టిపాటి రవి గారికి, ఏలూరు సాంబశివరావు గారికి. ఎప్పుడు కూడా మీ ఆశీస్సులు అట్నే ఉండాలి వాళ్ళకి, ఎప్పుడు మీ ఇంతే అంటే, ఎందుకంటే వీళ్ళందరూ కూడా ఎప్పుడు వాళ్ళ స్వార్థం కోసం ఎప్పుడు పనిచేయరు. చంద్రబాబు నాయుడు గారు ఏం చెబుతారో, కూటమి ప్రభుత్వం ఏం చెబుతుందో క్షేత్ర స్థాయిలో అది అమలు చేయడం కోసం పనిచేస్తారు తప్ప మీ సంక్షేమం కోసం, మీ యొక్క అభివృద్ధి కోసం కష్టపడతారు తప్ప ఎప్పుడు వాళ్ళ స్వార్థంతో పనిచేయరు. మేమంతా కూడా ఏమనుకోకండి, టీమ్ నారా. Thank you.